Navya news కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. హెడ్లైన్స్. బీచ్ ఫెస్టివల్స్ పనులు వేగవంతం చేయాలి. సూర్యలంక తీరంలో బీచ్ ఫెస్టివల్ నిర్వహణ పనులను స్థానిక ఎమ్మెల్యే నరేంద్ర వర్మతో కలిసి పరిశీలించిన బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్. జిల్లాలో నేరాల నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణకు శక్తివంచన లేకుండా కృషి చేస్తా. బాపట్ల జిల్లా నూతన ఎస్పీగా ఉమామహేశ్వర్ పదవి బాధ్యతల స్వీకరణ. జిల్లాలోని బాపట్ల, చీరాల, వేటపాలెం, చిన్నగంజాం మండలాల అంతర్గతంగా విస్తరించి ఉన్న కుందేరు పరిస్థితి ఎలా ఉంది? కుందేరు కన్నీటి కథకు మూలం ఎక్కడుంది? పరిష్కారం ఎప్పుడు దొరుకుతుంది? బ్రతికి చెడిన కుందేరు వాగు వ్యధ. Navya news ground report. Bapatla సూర్యలంకలో beach festivals నిర్వహించడానికి అవసరమైన పనులను జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్, స్థానిక ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా collector doctor V Vinod Kumar beach festival పనులను చురుగ్గా చేపట్టాలన్నారు. సూర్యలంక బీచ్ లో జరగనున్న బీచ్ ఫెస్టివల్ పనులను వేగవంతంగా చేపట్టాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఆదివారం సూర్యలంకలో బీచ్ ఫెస్టివల్స్ నిర్వహించడానికి అవసరమైన పనులను జిల్లా collector doctor V Vinod Kumar, Bapatla MLA Narendra Varma అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ మాట్లాడుతూ బీచ్ ఫెస్టివల్ నిర్వహించడానికి అధికారులకు కేటాయించిన పనులను చురుగ్గా చేపట్టాలని చెప్పారు. బీచ్ ఫెస్టివల్ సందర్భంగా వచ్చే పర్యాటకులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. సూర్యలంక బీచ్ ప్రాంతంలో పారిశుద్ధ కార్యక్రమాలు ముమ్మరంగా చేపట్టాలన్నారు. బీచ్ ఫెస్టివల్ నిర్వహించడానికి అవసరమైన సభా ప్రాంగణాన్ని, పార్కింగ్ ప్రదేశాలను కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో incharge joint collector G Gangadhar Goud, జిల్లా పంచాయతీ అధికారి ప్రభాకర్, జిల్లా రవాణా శాఖ అధికారి పరంధామరెడ్డి, పౌర సరఫరాల శాఖ డిఎం శివపార్వతి తదితరులు పాల్గొన్నారు.
యాత్రికులు గమనించాలండి.
వారు విజిల్స్ వేస్తుంటారు, గమనించండి. వారు విజిల్స్ వేసి పిలిచినప్పుడు వారికి ముఖ్యంగా మీ ప్రాణాలకు భద్రత కల్పించుకుంటూ సముద్ర స్నానం. సముద్ర స్నానానికి రావాలి. టోల్గేట్ ముందు, టోల్ ముందు మీ వాహనాలను పార్క్ చేయొద్దు. యాత్రికులందరూ కూడా సహకరించాలి పోలీసు వారికి.
బాపట్ల జిల్లా నూతన ఎస్పీగా ఉమామహేశ్వర ఆదివారం పదవి బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటివరకు సిఐడి విభాగంలో విధులు నిర్వహించిన ఆయన బదిలీపై బాపట్ల జిల్లా ఎస్పీగా వచ్చారు. ప్రస్తుత బాపట్ల జిల్లా ఎస్పీగా బాధ్యతలు నిర్వహిస్తున్న తుషార్ డూడి చిత్తూరు జిల్లాకు బదిలీ కాగా, సిఐడి విభాగంలో ఎస్పీగా బాధ్యతలు నిర్వహిస్తున్న బి ఉమామహేశ్వర్ బాపట్ల జిల్లాకు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆదివారం బాపట్ల జిల్లా నూతన ఎస్పీగా డాక్టర్ బి ఉమామహేశ్వర్ బాధ్యతలు స్వీకరించారు. తొలుత జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం వేద పండితుల వేద మంత్రోచ్చారాల ఆశీర్వాదంతో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పలువురు జిల్లా పోలీసు అధికారులు ఎస్పీ చంద్రశేఖర్ను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన ఎస్పీ బి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానన్నారు.
ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ డీజీపీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, బాపట్ల జిల్లా మా పోలీస్ సిబ్బంది, అదేవిధంగా ప్రజానికం, ప్రజాప్రతినిధులు, మీడియా ప్రతినిధులు అందరితోనూ కోఆర్డినేట్ చేసుకొని జిల్లాని ముందుకు నడిపించడానికి ప్రణాళిక చేసుకుంటాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలైనటువంటి గాంజా కావచ్చు, అదేవిధంగా సైబర్ క్రైమ్ డీలింగ్ కావచ్చు, క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్, సో ఈ అంశాల మీద ప్రధానంగా దృష్టి పెట్టడం జరుగుతుంది. ముందుగా జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలని స్టడీ చేసి ఆ విధంగా ముందుకెళ్ళి అందరి సహకారంతో జిల్లాని లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రాపర్గా జిల్లాను ముందుంచడంలో మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir.
కుందేరు దశాబ్దాల చరిత్ర కలిగిన సహజ సిద్ధమైన వాగు. జిల్లాలోని ఏ ఒక్కరికి ప్రత్యేకంగా కుందేరు గురించి చెప్పాల్సిన అవసరం లేదేమో. మరి జిల్లాలోని బాపట్ల, చీరాల, వేటపాలెం, చిన్నగంజాం మండలాలను తాకుతూ అంతర్గతంగా ప్రవహిస్తుంది. అనేక ప్రకృతి విపత్తుల నుంచి బయటపడిసిందనే మాట అనేక సందర్భాల్లో పెద్దల నోట నేటికి వింటూనే ఉన్నాం. మరి అలాంటి కుందేరు వాగు పరిస్థితి నాడు ఎలా ఉండేది? నేడు అదే కుందేరు వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయి? అందుకు కారణాలేంటి? Navya News అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
సహజ సిద్ధమైన ప్రకృతిలో వడిలోని పిట్ట, నేల, నీరు మాటిన దశాబ్దాలుగా జరుగుతున్న రాజకీయంలో కుందేరువాగు సమిధిలా మిగిలిపోయిందా అనే ప్రశ్న నిత్యం కుందేరు చూసే వారి మదిలో తలెత్తే అంతర్మథనం. దశాబ్దాల నిర్లక్ష్యం, స్వార్థం, ముందు చూపులు లేని విధానాలు, స్వప్రయోజనాలతో కుందేరు నానాటికి కుచించుకుపోతుందా అనే సందేహాలు, తలంపులు లేకపోలేదు. ఒకప్పుడు కాలుష్యానికి దూరంగా పారుదల నీటిలో చేపలు పట్టుకుంటూ రకరకాల పక్షుల తాకిడితో కళకళలాడిన కుందేరు నేడు బక్క చిక్కిపోయి కాలుష్య సాకారంగా మారిపోయింది. కాదు కాదు, మార్చేశాం. అసలు కుందేరుకి ఏమైంది అనే ప్రశ్న చీరాల పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రతి ఒక్కరిలో మదిలో రేకెత్తించే ప్రశ్న. కల్లా కపటం ఎరగని కుందేరు బక్క చిక్కిపోయి ఏకరవు పెడుతోంది. ఓ పక్క బడాబాబుల చేతిలో నలిగిపోతూ బక్క చిక్కిపోతోంది. మరోవైపు కాలు ఎటువైపు చూసినా కళేబారాలు, మురికి నీరు, చెత్తా చెదారంతో నిండిపోయింది. సత్ఫలితంగా కాలుష్య కోరలు చిక్కుకొని విషం చిమ్ముతోంది. ఇది ప్రస్తుతం బతికి చెడిన కుందేరు వాగు వ్యధ ఇదే. అసలు కుందేరు కన్నీటి కథకు మూలం ఎక్కడుంది? పరిష్కారం ఎప్పుడు దొరుకుతుంది?
నిజంగా చూసుకున్నట్లయితే 69లో వరదలు వచ్చేసి ఇక్కడ చిన్న కుర్తులు పెద్ద కుర్తులు పూర్తిగా కొట్టుకుపోయినాయి. అట్లాగే ఉప్పుగుండూరు దగ్గర ఒక గ్రామం గ్రామం మొత్తం ప్రజలు కూడాను అనేక మంది చచ్చిపోవడం జరిగింది. అప్పుడు కొంతమంది మేధావులు ఈ నీళ్లు ఎటు పోవాలి ఏందని చెప్పేసి ఆలోచించుకుంటే పైనుంచి వచ్చినటువంటి వరద నీళ్లు కావచ్చు, ఇళ్లల్లో వాడుకున్న నీళ్లు కావచ్చు, ఇవన్నీ కూడాను కుందేరుకొచ్చి సముద్రంలోకి వెళ్ళాలి. ఇది దాదాపు ప్యార్లీ నుంచి పెద్దగంజాం దాకా 40-50 కిలోమీటర్ల పొడవు ఉంది. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ కుందేరుకి చీరాల్లో ఉన్నటువంటి మురుగునీరు మొత్తం కుందేరుకు పెట్టకుండా పొలాల్లోకి పెట్టారని చెప్పేసి అక్కడ రైతులు మేము రోగాల పాలవుతున్నాం, మా పంటలు పండట్లేదు, మా పశుపక్షాదులు చచ్చిపోతున్నాయని చెప్పేసి అనేక దఫాలుగా వీళ్ళకి చెప్పడం కూడా జరుగుతుంది. మేము చెప్పేది ఏంటంటే కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి కుందేరు పక్కన నిన్నటికి ఇవాళకి రేపటికి కూడా అనేక లక్షల ఇళ్ళు రోజు రోజు కూడాను నిర్మాణం చేసుకుంటూ ఇళ్ల నిర్మాణంలో వచ్చినటువంటి ఆ మురుగునీరు కావచ్చు, చీరాల టౌన్లో మురుగునీరు కావచ్చు, వర్షపు నీళ్లు కావచ్చు, ఇవన్నీ కూడాను ఈ కుందేరుకు వచ్చేసి వెళ్ళిపోవాలి. కానీ ఈ మధ్యకాలంలో దాదాపు 350-450 అడుగుల కాలువ వెడల్పు ఉంది ఇది కుందేరు. కానీ అటువంటిది ఎవడో ఒకడు పేదవాడు వేసుకున్నాడనేది కాకుండా కొంతమంది దీన్ని కబ్జా చేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సహజ సిద్ధమైన కుందేరు వాగు ప్రస్తుతం అపరిశుభ్రమైన వాతావరణం, కళేబరాలు, గుర్రపు డెక్కలతో నిండిపోయి జీవం లేని సారంగా మారింది. అంతేనా, వాగు సమీపంలోని జనజీవనంపై సవాల్ విసురుతోంది. ఫలితంగా ఒకప్పుడు సాంప్రదాయ చేపల వేట మటాషైంది. అక్రమార్కుల కబంధాస్తాలతో కుందేరు గుండె చెరువైంది. జలచరాలు వసంతం నుంచి జీవోత్సవమై జవాబులు లేని ప్రశ్నలుగా నిలిచింది. కొందరి స్వార్థ ప్రయోజనాల కోసం అంతులేని గరళాన్ని గర్భంలో దాచుకొని కాలుష్య పొరలో కొట్టుమిట్టాడుతోంది. ఫలితంగా మానవాళి స్వార్థానికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచింది. తీవ్రమైన వ్యర్థాలతో కుందేరు ఉసురు తీస్తున్నారు. జీవరాశికి మత్స్య సంపాదనకు తూట్లు పొడిచారు. సహజ సిద్ధమైన కుందేరు జాడే లేకుండా చేసి దాని ఔన్నత్యాన్నే దెబ్బతీశారు. ఫలితంగా కుందేరు రూపురేఖలే మారిపోయాయి. కలుషిత కుందేరును చూస్తే కన్నీటి సుడులు తిరుగుతున్నాయి. ఏమైంది నాటి కుందేరు సహజతత్వం? అసలేమైంది నాటి చారిత్రక నేపథ్యం అన్న బాధ కలుగుతోంది. బాపట్ల మొదలు చిన్నగంజాం వరకు అనేక ప్రధాన ప్రాంతాల్లో కుందేరును ఎక్కడికక్కడ అడ్డుకట్టలు వేయడం, చీరాల, వేటపాలెం ప్రాంతాల్లో భయంకరమైన డైయింగ్ యూనిట్ల వ్యర్థ రసాయనాలు కుందేరు పాలు కావడం అక్రమాల పర్వం నిత్యకృత్యంగా మారింది. కుందేరు వాగు ఏర్పాటు వెనుక వాస్తవ భౌగోళిక
ప్రాంతంలో సహసిద్ధంగా ఉన్న కుందేరు ఈ ప్రాంత డ్రైనేజీని సముద్రంలో కలపడం కోసం ఏర్పడిన కుందేరు బాపట్ల జిల్లా పేర్లిపాడు దగ్గర ప్రారంభమై చిన్నగంజాం మండలం ఏటిమొగ్గ దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఈ దాదాపు 3 నియోజకవర్గాల ప్రాంతం కలిగి 4 మండలాల పరిధిలో ఈ కుందేరు ఉంది. దాదాపు 1474 ఎకరాలు ఈ దీని విస్తీర్ణం కలిగి ఉంది. అయితే కాలక్రమంలో ఈ కుందేరు పైనుంచి వచ్చే వరద నీళ్లు అట్నే ఈ ప్రాంత డ్రైనేజీ వాటర్ మొత్తాన్ని సముద్రంలో కలపడం కోసం ఏర్పడిన ఈ కుందేరు ఆ సరైన పారుదల లేని కారణంగా పైనుంచి వచ్చే వరద నీటి మొత్తాన్ని కూడా తీసుకెళ్లేని పరిస్థితిలో వేటపాలెం స్ట్రైట్ కట్టు, ఈపురుపాలెం స్ట్రైట్ కట్టు ఏర్పడిన తర్వాత దీని ప్రాధాన్యత తగ్గిపోయింది. ప్రాధాన్యత తగ్గిపోయిన తర్వాత రాజకీయ పలుకుబడిన అనేక మంది దురాక్రమణదారులు ఈ కుందేరు మొత్తాన్ని కూడా ఆక్రమణ చేసిన పరిస్థితి ఉంది.
జిల్లాలోని కుందేరు వాగు భౌగోళికంగా ప్రభుత్వ రికార్డుల ప్రకారం బాపట్ల మండలం పేరల నుంచి మొదలుకొని వెదుళ్లపల్లి, చీరాల, వేటపాలెం, చిన్నగంజాం మండలాల్లో ప్రవహిస్తోంది. బాపట్ల మండలంలో 97.20 ఎకరాలు, చీరాల మండలంలో 267 ఎకరాలు, చిన్నగంజాం మండలంలో 460 ఎకరాలు, వేటపాలెంలో 650 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఆక్రమణలకు నిలయంగా మారిన వైనం ఎలా? నేడు కుందేరు వాగు పరిస్థితి వాస్తవిక భౌగోళికంగా ప్రభుత్వ రికార్డులకు పూర్తిగా భిన్నంగా ఉంది. కబ్జా కోరల్లో చిక్కుకుపోయి వాస్తవిక హద్దులు చెరిగిపోయాయి. భూ అక్రమార్కులు వాగును పూడ్చివేసి అక్రమంగా లేఅవుట్లో కలిపేసుకున్నారు. మరికొంతమంది ఇంకాస్త ముందుకెళ్లి ఎంచక్క వాగును ఆక్రమించి చేపల చెరువులుగా మార్చేసి దర్జాగా వ్యాపారాలను కొనసాగిస్తున్నారు. వరద నీరు సముద్రంలో ప్రవహించే కీలకమైన వాగు కనుమరుగు కావడంతో భవిష్యత్తులో ప్రకృతి విపత్తు ఎదురైతే ఆ ముంపు ఎలా ఎదుర్కొంటారు అనే సందేహాలు లేకపోలేదు. బాపట్ల మండలంలోని పేరల నుంచి ప్రారంభమయ్యే కుందేరు చీరాల, వేటపాలెం మండలాల మీదుగా చిన్నగంజాం మండలం వరకు 35 కిలోమీటర్ల దూరం ప్రవహిస్తోంది.
స్టూవర్టుపురం వెదుండిపల్లి వద్ద వాగును పూర్తిగా ఆక్రమణకు గురైంది. సుమారు 30 మీటర్ల వెడల్పు ఉండే వాగు ప్రస్తుతం 10 మీటర్లకు కుంచించుకుపోయింది. వెదుండిపల్లి బాపట్ల మధ్య వాగును అక్రమార్కులు పూడ్చివేసి తమ సొంతానికి చెరువులు అక్రమ లేఅవుట్లలో కలిపేసుకున్నారు. ఇంకొందరు వాగు పోరంబోకు భూమిని వ్యవసాయ భూమిలో కలిపేసుకుని పంటలను సాగు చేస్తున్నారు. అధికారుల సర్వేలో అక్రమార్కుల లీలలు బహిర్గమవుతాయా?
ఈ నీళ్ళన్నీ కూడా రేపు భవిష్యత్తులో దాదాపు ఈ పక్కన ఉండటం గ్రామాల నీళ్ళన్నీ కూడా కుందేరుకు వచ్చి ఖచ్చితంగా సముద్రంలోకి వెళ్ళాలి. అటువంటి దాన్ని ఈ మన ప్రభుత్వ అధికారులు పట్టించుకోక, రాజకీయ నాయకులు దాన్ని పట్టించుకోక ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు చూస్తే ఖచ్చితంగా 69లో ఆ రోజు రైలు కట్టుండి ఆపింది. తర్వాత అట్టే కుందేరు నీళ్లు చాలా బాగానే మన చీరాలను కానీ పక్కన ఉన్నటువంటి గ్రామాలు కానీ కొట్టుకుపోకుండా కాపాడినటువంటివి ఇవి. అటువంటి కుందేరుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి ఇది గమనించి, ఎందుకంటే ఈరోజు మురుగునీరంతా కూడా భూమిలోకి వెళ్ళిపోయి భూమిలో నీరంతా కూడా కలుషితమైపోయిన సంగతి మనందరం తెలుసుకుంటున్నాం, రోజు చెప్పుకుంటున్నాం. దాని మీద ఎవరు కూడా స్పందనగా మాట్లాడటం లేదు. మాట్లాడకపోతే రేపు మన పిల్లల భవిష్యత్తు అంధకారం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద మనం యుద్ధం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.
కుందేరును ఇప్పటికై అనేక మంది రియల్టర్లు తప్పుడు సర్వే నెంబర్లు వేసుకుని ప్రభుత్వ పరంగా పట్టాలు పొందడంతో పాటుగా రిజిస్ట్రేషన్ సైతం చేపించేసుకున్నారు. ఇందుకు గాను నాటి క్షేత్రస్థాయిలో పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది కాసులకు కక్కుర్తిపడి అక్రమార్కులకు సహకరించారు అనే వాదన ప్రచారంలో ఉంది. సత్ఫలితంగా కుందేరువాగు అనేక ప్రాంతాల్లో ఆనవాలు కూడా కనిపించిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు చీరాల వంటి ప్రాంతాల్లో కుందేరువాగును ఆనుకుని ఆక్రమించుకొని దర్జాగా బహుళ అంతస్తుల శాశ్వత భవనాలను నిర్మించారు. వేటపాలెం, చిన్నగంజాం, వెదుళ్లపల్లి ప్రాంతాల్లో ఇందుకు భిన్నంగా చేపలు, రొయ్యల చెరువులను సాగు చేస్తూ ధనార్జన పొందుతున్నారు. కుందేరు ఆక్రమణల ఫలితంగా మిగిలిన అరాకొరగా వాగు దశాబ్దాలుగా పారుదల లేకపోవడంతో మురికినీటి కుప్పంగా మారింది. సత్ఫలితంగా వాగులో గుర్రపుడెక్క, చెత్తా చెదారం, జంతువుల కళేబాలతో కుందేరు వాగు అపరిశుభ్రానికి నిలయంగా మారింది. దీంతో కుందేరు చుట్టుపక్కల ప్రాంతాల్లో భూగర్భ జలాలు పూర్తిగా దెబ్బతినడంతో పాటుగా దుర్వాసనతో దోమలకు, రోగాలకు కేరాఫ్ అడ్రస్గా మారింది. వాగు ఆక్రమణలపై ప్రజా సంఘాల ఫిర్యాదులు.
ఇప్పటికైనా స్పందించినందుకు కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ విధమైన ప్రలోభాలకు లోబడకుండా చిత్తశుద్ధితోటి దీన్ని ప్రక్షాళన చేయాలని చెప్పేసి కుందేరు పారుదల లేక ఈ ఆక్రమణదారుల వల్ల పారుదల లేక ఇటుపక్క ఈపురుపాలెం స్ట్రైట్ కడ దగ్గర మూసేసారు, అటుపక్క వేటపాలెం స్ట్రైట్ కడ దగ్గర మూసేసేసారు. మధ్యలో వచ్చిన నీళ్లు ఎక్కడికి ఎటు వెళ్ళే అవకాశం లేకుండా స్టాగ్నేట్ అయిపోయింది. ఆక్రమణదారులు పూర్తి చేస్తూ ఉన్నారు, క్రమంగా పూర్తి చేస్తున్నారు. అందుకని పారుదల లేక ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు మొత్తం కూడా కలుషితం అయిపోతున్నాయి. ఆ చుట్టుపక్కల ఉండే కుందేరు పరివాహ ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా తీవ్రమైన ఇబ్బందులు గురి అవుతున్నారు. పశువులు ఈ వాటర్ తాగినందువల్ల పశువులు మృత్యువాత పడుతున్నాయి, జబ్బులు బారిన పడుతున్నాయి. రైతులు కూడా పంటలు సరిగ్గా పండని పరిస్థితి. అందుకని ఏదైతే ఒక ప్రకృతి వరంగా సహజసిద్ధంగా ఏర్పడిన కుందేరు ఏదైతే గతంలో మంచినీళ్ళు తాగేవాళ్ళు, లేదంటే ఏదైతే ప్రకృతి సహజసిద్ధంగా మంచి మంచి పక్షులు వచ్చాయి, లేకుంటే ఇక్కడ చేపలు పెట్టే మా పూర్వీకులు అందరూ చెబుతున్నారు. దీని పట్ల చాలా ప్రకృతి వాతావరణం చాలా బాగుంటుంది. అలాంటి వాతావరణం లేకుండా ఈరోజు కుందేరు ప్రాంతానికి రావాలని చెప్పి భయపడే పరిస్థితి, జబ్బులు అవుతాయని భయపడే పరిస్థితి ఉంటా ఉంది. అందుకని ఆ పరిస్థితి నుంచి విముక్తి కలిగించేసి ఏదైతే చిత్తశుద్ధితోటి కలెక్టర్ చేపడతామని చెప్పన్నారు, దీన్ని ప్రక్షాళన చేసేసి మొత్తం ఆక్రమణ తొలగించేసి దీన్ని పారుదల అవకాశం కల్పించే విధంగా ఇక్కడి నుంచి ఏటి మొగ్గ దగ్గర సముద్రంలో కలిసే వరకు కూడా ఎంతైతే కుందేరు ఉందో దాన్ని హద్దులు తెలియజేసి మొత్తం పారుదల సౌకర్యం కల్పించాలని చెప్పి ప్రభుత్వానికి ఈ సందర్భంగా విన్నవించుకుంటాం. ఇప్పటికైనా స్పందించిన కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పనిని చిత్తశుద్ధితో నిర్వహిస్తే ప్రజా సంఘాల తరఫున సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కబ్జాల కోరల్లో చిక్కుకుపోయి బక్క చిక్కిపోయిన కుందేరువాగు ప్రక్షాళన సాధ్యాసాధ్యాలపై ప్రస్తుతం జిల్లాలో విస్తృత చర్చ సాగుతోంది. వాస్తవానికి కుందేరువాగు ప్రారంభం నుంచి చివరి వరకు ఆయా ప్రాంతాల్లో భారీ వర్షాలు, వరదలకు ముంపుకు గురికాకుండా ఓ రక్షణ కవచంలా రక్షణగా నిలుస్తుండటంతో పాటుగా సమీప ప్రాంతాల్లోని పంటలకు భారీ నష్టం వాటిల్లకుండా వరద నీరు ఈ కుందేరువాగు గుండానే సముద్రంలోకి ప్రవహించేలా సహజ సిద్ధంగా ఏర్పడిన వాగే కుందేరు. ఈ క్రమంలోనే కాలక్రమేపీ భారీ తుఫాన్లు, వరదల నుంచి ప్రజలను కుందేరు వాగు రక్షించిన అనేక సందర్భాలు లేకపోలేదు. ఎంతో ప్రాధాన్యత కలిగిన కుందేరు వాగు వాస్తవిక హద్దులు తేల్చమని, అక్రమార్కుల నుంచి కాపాడమని పలు ప్రజా సంఘాలు అనేక సందర్భాల్లో అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ ప్రయోజనం మాత్రం నేటికి శూన్యం. ఈ తరుణంలో బాపట్ల
చీరాల రూరల్ సర్కిల్ పరిధిలో Chirala rural, Epurupalem, Vetapalem police station పరిధిలోని రౌడీ షీటర్లకు Chirala rural CI Seshagirirao counselling నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ శేషగిరిరావు మాట్లాడుతూ రౌడీ షీటర్లు చట్ట వ్యతిరేక కార్యకలాపాలతో ప్రమేయం ఉంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. చీరాల రూరల్ సర్కిల్ పరిధిలోని Chirala rural, Epurupalem, Vetapalem police station పరిధిలోని రౌడీ షీటర్లకు Chirala rural CI Seshagirirao counselling నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ శేషగిరిరావు మాట్లాడుతూ రౌడీ షీటర్లపై పోలీసుల నిఘా ఎప్పుడూ ఉంటుందన్నారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. చెడు అలవాట్లకు స్వస్తి చెప్పి సత్ప్రవణతో మెరగాలని, ఎవరైనా దానికి భిన్నంగా వ్యవహరిస్తే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలలో రౌడీ షీటర్ ప్రమేయం ఉంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎవరైనా సత్ప్రవర్తన మార్చుకోకుండా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు. సమావేశంలో ఈపురుపాలెం, వేటపాలెం సబ్ ఇన్స్పెక్టర్లు చంద్రశేఖర్, జనార్దన్ పాల్గొన్నారు.
ఎవరి మీద మాకు ఎలాంటి ఇది లేదు, మాకు అందరూ సమానమే. మీ జీవితాలు మీరు బాగు చేసుకోండి. ఎవరైతే రావాలో టైంకి రావాలో టైంకి వచ్చేసేయండి, హాజరు కాండి. మీరు ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే కూడా మీ ఎస్ఐ గారికి మీరు ఒక వారమో పని పడుతున్నప్పుడు అయ్యా నేను రాలేకపోతాను, నాకు ఈ పని ఉంది చెప్పి ఒక మాట చెప్పేసి. క్లియర్గా ఉందా నా భాష? అనిపించిందా మీకు లాస్ట్ వరకు? లాస్ట్ అనిపించిందా? ఇంక మీరేమైనా మాట్లాడుతుందా?
మీ భర్తను తీసుకురాకపోతే మటుకు ఇంకా మొత్తాన్ని మళ్ళీ తోసేస్తాం. మనకి ర్యాప్ షీట్లో ఉంటాయి సార్.
ఏం పేరు పేరు?
ముందర చైతన్య, రోజా, రిబ్కా.
ఓ రోజు అంటే ఈమె. ఇంకా చెప్పు.
ఎమ్మెల్సీ పోతుల సునీత, సురేష్ దంపతులు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆదివారం విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమంలో బీజేపీ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సమక్షంలో ఎమ్మెల్సీ పోతుల సునీత, సురేష్ దంపతులు బీజేపీ పార్టీలో చేరారు. వైసీపీ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన పోతుల సునీత గత కొంతకాలంగా రాజకీయంగా సైలెంట్ అయ్యారు. అయితే ఆమె ఎమ్మెల్సీ పదవి రాజీనామాను శాసనమండలిలో ఆమోదించకపోవడంతో ఇంకనూ ఎమ్మెల్సీగా పోతుల సునీత ఆ పదవిలో కొనసాగుతుంది. ఈ క్రమంలో ఈ మధ్య కాలంలో ఆడదా పాడదా జిల్లా కేంద్రమైన బాపట్ల కలెక్టరేట్లో నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో ప్రోటోకాల్ ప్రకారం హాజరవుతూ వస్తున్నారు. మొత్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్సీ పోతుల దంపతులు రాజకీయంగా చాలా సైలెంట్ అయ్యారు. ఇక ఈ క్రమంలో ఎమ్మెల్సీ పోతుల సునీత, సురేష్ దంపతులు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆదివారం విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమంలో బీజేపీ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సమక్షంలో ఎమ్మెల్సీ పోతుల సునీత, సురేష్ దంపతులు బీజేపీ పార్టీలో చేరారు. ఆదివారం విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమంలో బీజేపీ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సమక్షంలో ఎమ్మెల్సీ పోతుల సునీత, సురేష్ దంపతులు బీజేపీ పార్టీలో చేరారు. రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav, MP CM Ramesh నేతృత్వంలో పార్టీలో చేరారు. ఇక కూటమిలో భాగస్వామ్యమైన బీజేపీ పుణ్యమా అంటూ ఇకనైనా ఎమ్మెల్సీ పోతుల సునీత రాజకీయంగా యాక్టివ్ అవుతారో లేదో వేచి చూడాలి.
చీరాల నియోజకవర్గంలో ఆర్థిక స్తోమత లేక అనారోగ్యంతో బాధపడుతున్న లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను ఆదివారం చీరాల బైపాస్ రోడ్లోని టీడీపీ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య పంపిణీ చేశారు. ప్రజారోగ్యానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. చీరాల బైపాస్ రోడ్లోని టీడీపీ కార్యాలయంలో సీఎం సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు స్థానిక ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య పంపిణీ చేశారు. ఆర్థిక స్తోమత లేక అనారోగ్యంతో బాధపడుతున్న మొత్తం 120 మంది లబ్ధిదారులకు 1,02,00,000 రూపాయల నగదు చెక్కులను ఎమ్మెల్యే కొండయ్య అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 14 నెలల కాలంలో ఇప్పటి వరకు కేవలం చీరాల నియోజకవర్గంలోని 419 మంది లబ్ధిదారులకు 4,50,00,000 వరకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను బాధితులకు అందజేయడం జరిగిందన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఓ సంజీవనిలా ఉపయోగపడుతుందని తెలిపారు.
కోట్ల 50 లక్షల రూపాయలు రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాం. 419 మందికి కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే మరి ఇవాళ ఇప్పటి వరకు కూడా నాకు చెప్పడం ఏంటంటే, చీరాల్లో ఇంత పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినటువంటి నాయకుడు ఇంతవరకు ఇవ్వలేదని చెప్పారు. అది నాకు చాలా సంతోషం ఇచ్చేటువంటి విషయం. ఇవాళ పేద ప్రజలకి సహాయం చేయగలుగుతున్నామంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి యొక్క పాత్ర అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ప్రతి విషయంలో మోడీ గారి సహకారాన్ని తీసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న మాట వాస్తవం, యథార్థమని కూడా చెప్తున్నాను. అలాగే ఇవాళ మేము ఒక క్రిటికల్ కేర్ హాస్పిటల్ కూడా సంపాదించుకున్నాం. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి రిలేటెడ్ విషయమే కాబట్టి అది కూడా దానికి మరి సెంట్రల్ గవర్నమెంట్ 23 కోట్ల 75 లక్షలు ఇచ్చారు. అలాగే జలజీవన మిషన్ కింద 10 కోట్ల 70 లక్షలు ఇచ్చారు. అలాగే అమృత కింద 23 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఈ రకంగా ప్రభుత్వం ఎక్కడ పడితే అక్కడ ఎన్ఆర్జీఎస్ విషయంలో కానీ పత్తి విషయంలోనూ, అలాగే మున్సిపాలిటీకి అయితే మరి మున్సిపాలిటీకి వచ్చే నిధులు కూడా ఒక పక్క నుంచి వస్తున్నాయి. అన్ని నిధులు తీసుకొని ఇవాళ చీరాల నియోజకవర్గంలో ముందుకెళ్తున్నాం. అలాగే ఏదైతే హ్యాండ్లూమ్ పార్క్ ఉందో దానికి 4 కోట్ల 75 లక్షలు మొన్ననే ఇచ్చారు నాకు. దాని ద్వారా వీలైనంత తొందరలోనే ఆ రోడ్స్ కానీ మౌలిక సదుపాయాలన్నీ కూడా నిర్మించబోతున్నాం. అలాగే చీరాల్లో ఉన్నటువంటి బీచ్ని ఇప్పటికే అక్కడ టాయిలెట్స్ కానీ మరి అలాగే పార్కింగ్ ప్లేసులు కానీ డెవలప్మెంట్ చేస్తున్నాం. రేపు బాపట్లో జరిగేటువంటి సందర్భంలో కాదు, ప్రత్యేకంగా చీరాల్లో చేయమని చీరాల ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. ప్రత్యేకంగా చీరాల్లో బీచ్ ఫెస్టివల్ కూడా చేయబోతున్నాం. ఇదే పద్ధతిలో కంటిన్యూగా ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో ఎవరిని కూడా పార్టీ రహితంగా ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా పేదవాడు ఎవరు వచ్చినా మా దగ్గరికి ఎవరయ్యా అని చెయ్యి చూపిస్తే వాళ్ళందరూ కూడా మేము వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నాం, ఇస్తున్నాం. మరి ఒక పక్క నుంచి మరి ఇంకా మాకు కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తున్నారు. మీకు తెలుసు, నిన్నగాక మొన్న జరిగినటువంటి 10వ తారీఖు జరిగినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి లక్షలాది మంది జనం వచ్చారు. ఇది చూసైనా వైసీపీ నాయకులు అర్థం చేసుకోవాలి. ఇంకా ఏమని మాట్లాడతారు? బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే దాన్ని భవిష్యత్తు మోసం అని చెప్తారా మీరు? ఏమని అర్థం చేసుకుంటున్నారు? 17 మెడికల్ కాలేజీలు ఇచ్చానన్నారు, ఏమి ఇచ్చారు? ఏ ఊళ్ళో చూసినా సరే పునాదుల దగ్గరే మిగిలి ఉన్నాయి. ఈరోజు వాటన్నిటిని భుజానేసుకొని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అది కూడా నెరవేర్చబోతుంది. ఇప్పటి వరకు మీరు చేసింది ఏమి లేదు, భవిష్యత్తులో కూడా ఏమి లేదు. పైపొచ్చి మీరు కాంట్రాక్టులని అందరినీ బెదిరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంకా వస్తే కదా మళ్ళీ మీకు రేపు పొద్దున మీరు మేము ఇచ్చిన రద్దు చేయడానికి. అలాగే చాలామంది మనుషులు మీ యొక్క కార్యకర్తలతో నాయకులతో మీరు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడిందే మీ వాళ్ళు కూడా మాట్లాడతారు. పరిగెత్తి పరిగెత్తించి కొడతారంట. ఎవరిని కొడతారు మీరు? ఏమని కొడతారు మీరు? ప్రజలు మిమ్మల్ని ఏ వార్డులోకి వచ్చినా ఏ పంచాయతీలోకి వచ్చినా కొట్టి తీరతారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు.
నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బీచ్ ఫెస్టివల్స్ పనులు వేగవంతం చేయాలి. సూర్యలంక తీరంలో బీచ్ ఫెస్టివల్ నిర్వహణ పనులను స్థానిక ఎమ్మెల్యే నరేంద్ర వర్మతో కలిసి పరిశీలించిన బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్. జిల్లాలో నేరాల నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణకు శక్తివంచన లేకుండా కృషి చేస్తా. బాపట్ల జిల్లా నూతన ఎస్పీగా ఉమామహేశ్వర్ పదవి బాధ్యతల స్వీకరణ. జిల్లాలోని బాపట్ల, చీరాల, వేటపాలెం, చిన్నగంజాం మండలాల అంతర్గతంగా విస్తరించి ఉన్న కుందేరు పరిస్థితి ఎలా ఉంది? కుందేరు కన్నీటి కథకు మూలం ఎక్కడుంది? పరిష్కారం ఎప్పుడు దొరుకుతుంది? బ్రతికి చెడిన కుందేరు వాగు వ్యధ. Navya news ground report. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.